హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 62వ భాగం వినండి. ఆదిత్య, పరశురాం ఇద్దరూ సిబిఐ ఆఫీసులోకి వెళ్ళారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ఆన్సర్ చేస్తున్నారు. చెప్పి వెళ్ళటానికి నేనేం నేరస్తుడిని కాదు అని ఆదిత్య వాదించుకున్నాడు. పరశురాం తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఈజీగా అక్కడి నుండి బయటకు వచ్చేశారు. ఇదంతా సిబిఐకి అప్పగించిన రవికాంత్ తప్పు అన్నట్టయింది. సీఎం డబ్బులు తీసుకునడంతో మాట్లాడలేక రవికాంత్ని హెచ్చరించి వదిలేశాడు. బయట వెయిట్ చేస్తున్న మీడియాతో మాట్లాడుతూ, నేను ఆదిత్య డేట్స్ అడిగాను, అతను ఇచ్చాడు. మేమైతే ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా చేద్దాం అని అయితే ప్లాన్ ఏం చేయలేదు అన్నాడు పరశురాం. మరి ఫస్ట్ షూటింగ్ అక్కడెందుకు పెట్టుకున్నారు? ఇక్కడ ఎవరికీ చెప్పకుండా ఎందుకు వెళ్ళారు అన్నాడు విలేకరి. చెప్పకుండా వెళ్ళడం ఏంటి? మీ ప్రశ్న నాకు అర్థం కాలేదు. మా వాళ్ళందరికీ తెలుసు మేము అక్కడ షూటింగ్ వెళ్తున్నామని. నా సినిమాలో ఆదిత్యది డబల్ రోల్, సినిమా పరంగా ఒక పాత్ర షూటింగ్ అంతా అక్కడే ఉంది, అందుకే అక్కడికి వెళ్ళాం. సిబిఐ వాళ్ళు మా ఆఫీస్కి వస్తే మా వాళ్ళు అక్కడ ఉన్నామని చెప్పినందువల్లే కదా మాకు ఫోన్ చేశారు అన్నాడు. మూవీ ప్రారంభోత్సవానికి మీరు ఎవరినీ ఆహ్వానించకపోవటానికి కారణం అన్నాడు అతను. నేను దీన్ని ముందు తీసిన సినిమా ఏమైందో మీ అందరికీ తెలుసు. నేను అందరినీ ఆహ్వానించాను. ఇక్కడే షూటింగ్ చేసుకున్నాను. ఎన్నో క్లిప్స్ బయటకు వచ్చేసాయి మీ మీడియా ద్వారానే. అందుకనే ఈసారి అలా జరగకూడదని పకడ్బందీగా ప్లాన్ చేసుకుని విదేశాల్లో షూట్ చేస్తున్నాను అన్నాడు. అదేంటో తెలుసుకోవచ్చా సార్ అన్నాడు ఒకతను. ఆదిత్య డబల్ రోల్ చేస్తున్నాడు, ఇంతకంటే ఇప్పుడు చెప్పలేం. సినిమా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ అందరినీ పిలిచి నేను మాట్లాడతాను అన్నాడు పరశురాం. ఆదిత్య, ఇది ఇలా జరిగింది కదా, దీని గురించి మీరేమనుకుంటున్నారు అన్నాడు ఆదిత్యని చూస్తూ. మా డాడీ కూడా నాకేం చెప్పలేదు. సడన్గా పరశురామ్ గారు పిలిచి నీ డేట్స్ కావాలి అన్నారు. అందుకే ఇంకా వెనక ముందు ఆలోచించకుండా వచ్చిన అవకాశాన్ని వదులుకోలేక వెంటనే వెళ్ళిపోయాను. నేను ఎవ్వరికీ చెప్పలేదు. అది ఇంతవరకు వస్తుందని నేను అనుకోలేదు అన్నాడు ఆదిత్య. అదంతా టీవీలో చూస్తున్న యశస్వి, అందరూ ఉపయోగపడ్డాడు ఉపయోగపడ్డాడు అంటే ఏమో అనుకున్నాను. వాళ్లకు ఉపయోగపడి ఆ డాక్యుమెంట్ దొబ్బేశాడు వాడు. ఆ పరశురామ్ గాడు ఇదంతా తెలిసి ఉండి కూడా అవకాశం ఇస్తాడా? కృష్ణ, మనం ఏంటో చూపించాలి, ఏదో ఒకటి ప్లాన్ చెయ్యి అన్నాడు. ఏం ప్లాన్ చేస్తాం సార్? అప్పుడు కిడ్నాప్ ప్లాన్ చేస్తేనే అబాస్పాలయ్యాం. అప్పుడే ఇచ్చేసి ఉంటారు నాకు తెలిసి జయ మేడం. నిజానికి ఆ రోజు ఆదిత్య రాకపోతే వాళ్ళిద్దరూ ప్రాణాలతో ఉండేవారు కాదు అన్నాడు. అందరూ వాడి భజన చేసేవాళ్లే అన్నాడు చిరాగ్గా యశస్వి. భజన కాదు సార్, నిజం చెప్పుకోవాలి కదా. ఆ రోజు మాత్రం ఆదిత్య ఆ టైంకి అక్కడికి వెళ్ళకపోతే వాళ్ళిద్దరూ ప్రాణాలతోటి ఉండేవారు కాదు.
ఇదంతా చేసింది మనమే అని తెలిసి ఉండేది అందరికీ. మనిద్దరం జైల్లో కూర్చుని ఉండేవాళ్ళం అన్నాడు. ఓడిపోయినట్టు ఇప్పుడు వాడి ముందు చేతులు కట్టుకుని నిలబడాలా నేను అన్నాడు యశస్వి. అలా అవసరం లేదు సార్, చేతులు కట్టుకుని నిలబడాల్సిన అవసరం లేదు. ఆయన గురించి వదిలేయండి, మీ పని మీరు చేసుకోండి, అతని పని అతను చేసుకుంటాడు అన్నాడు. చేసుకోవడానికి పని ఎక్కడుంది మనకి? నలుగురిని కలిశాను, నలుగురు మొండి చేయి చూపించారు. అయిపోయింది, నా చరిత్ర ఇక్కడితో కంప్లీట్ అయిపోయినట్టే. నువ్వింక నన్నే నమ్ముకుని కూర్చోకు, వేరేదైనా చూసుకో అన్నాడు నిరాశగా. అదే సార్, నాకు ఒక అవకాశం వచ్చింది, డైరెక్షన్ ఛాన్స్ ఇస్తానన్నారు. నేను అటు వెళ్దామనుకుంటున్నాను. ఈరోజు మీకు చెప్దామనుకున్నాను, ఈలోపు మీరే అన్నారు. ఇప్పటి వరకు నన్ను మీ దగ్గర ఉంచుకున్నారు, అది నాకు చాలా సంతోషం. మీ దగ్గర అసిస్టెంట్గా చేసినందువల్లే నాకు ఈ అవకాశం వచ్చింది అనుకుంటున్నాను అన్నాడు కృష్ణ. మాట అన్న వెంటనే వెళ్ళిపోతున్నాను అనడం చాలా హట్టింగ్గా అనిపించింది యశస్వికి. ఏంటి అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారా అన్నాడు. సార్, ఇప్పుడు మీరే చెప్పారు ఏదైనా వర్క్ చేసుకోమని. సార్, మా గురించి కూడా కొంచెం ఆలోచించండి. ఇంట్లో డైరెక్టర్ అవుతాము అని చెప్పి వచ్చాను. వచ్చిన దగ్గర నుండి స్ట్రగుల్ అవుతూనే ఉన్నాను. మా వాళ్ళు నాకు ఇచ్చిన టైము ఇక 1 year మిగిలింది అన్నాడు. అందుకని ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోతాను అంటావు అన్నాడు. సార్, ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి నేను వెళ్ళకపోతే సినీ ఫీల్డ్ని వదిలేసి నేను వెళ్ళిపోవాలి. మా వాళ్ళు ఇంక ఒప్పుకోరు. ఏదో ఒక సినిమా చేస్తే నిలబడితే నిలబడతాను, లేదా మళ్ళీ ఇంకో ప్రయత్నం చేసుకుంటాను అన్నాడు. ఎవ్వరూ ఉండక్కర్లేదు నా దగ్గర, అందరూ వెళ్ళిపోండి అన్నాడు యశస్వి. ఇక మాటలు పెంచడం ఎందుకని మాట్లాడకుండా వెళ్ళిపోయాడు కృష్ణ. అక్కడ ఉన్న మందు బాటిల్ తీసుకుని బాటిల్ ఎత్తి గడగడా తాగుతున్నాడు యశస్వి. తాగి బాటిల్ అక్కడ పెట్టి, నా ముందు చిన్న పిల్లాడివిరా నువ్వు, నీకు లైఫు నేనిచ్చాను, నీ సినిమా లైఫు నాది, నన్నే తొక్కేస్తావురా ఎదురుగా ఆదిత్య ఉన్నట్టు ఊహించుకుంటూ తిడుతున్నాడు. అక్కడ ఆదిత్య తిన్నగా వాళ్ళ ఇంటికి వెళ్లకుండా వాసంతి తన కోసం ఏర్పాటు చేసిన ఇంటి దగ్గరకు వచ్చాడు. అప్పటికే అక్కడ వాసంతి, మాలతి, శరత్, రవి, పూర్ణ, జయ, అశు మొత్తం అందరూ ఉన్నారు. లోపలికి వస్తుంటే welcome back Aditya అన్నారు అందరూ. ఏంటి అందరూ ఇక్కడ, అబ్బా చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే అన్నాడు ఆదిత్య. మొత్తానికి హీరోగా ఛాన్స్ కొట్టేశావు, అది డబుల్ రోల్, కంగ్రాచులేషన్స్ అంది జయ. పూర్ణ దగ్గరగా వచ్చి హగ్ చేసుకుని, ఒక్క మాట చెప్పి వెళ్ళాల్సింది కదరా అంది. ఏమో చెప్తే ఏదో ఒక వంక పెట్టి నన్ను ఇక్కడే ఆపేస్తారనిపించింది, వచ్చిన అవకాశాన్ని వదులుకోలేక వెళ్ళిపోయాను అన్నాడు. అందరూ గుమ్మం వైపు చూస్తుంటే తను కూడా అటు చూశాడు. అక్కడ హాసిని, ఆద్య నిలబడి ఉన్నారు. ఏమ్మా హారతిచ్చి తీసుకురావాలా వస్తావా అంది మాలతి వేళాకోళంగా.
ఆదిత్య, నువ్వు దీనికి చెప్పావు కదా ఎక్కడున్నావో, నాకు చెప్పలేదు మీరిద్దరూ కలిసి అంది ఆద్య ఆదిత్య దగ్గరికి వస్తూ. అవునా, అయ్యో ముందు చెప్పాల్సింది ఆద్యకే కదా, ఎందుకంటే మీ ఇద్దరినీ కలిపింది ఇదే అంది అశు చిన్నగా ఆదిత్యతో. నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, వీళ్ళిద్దరికీ కూడా కొంచెం కూడా విశ్వాసం లేదు తెలుసా, ఇన్ని రోజులుగా దీనికి తెలుసా, ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు అంది హాసిని వైపు చూస్తూ. మొన్న నీ సినిమాలో హీరోగా చేసింది ఈ అమ్మాయే కదా అంది పూర్ణ. ఎందుకు అందరికీ పరిచయం చేయలేదు అన్నాడు రవి. వీళ్లే చెయ్యొద్దన్నారు, అందుకే చేయలేదు అంది జయ. ఇప్పుడు చెయ్యండి మేడం, ఎందుకంటే మా అమ్మమ్మకి మొత్తం నిజాలని చెప్పేశాం, మేము ముగ్గురం వెళ్ళి సినిమా చూసొచ్చాం కూడా, మా అమ్మమ్మకి నా యాక్షన్ నచ్చింది అంది ఆద్య. ఆదిత్య హాసిని వంక నిజమా అన్నట్టు చూస్తున్నాడు. అవును చెప్పేశాం అంది హాసిని. మాలతి చేయి పట్టుకుని తీసుకొస్తూ, చెప్పేశామంటే అదొకటే చెప్పావా మిగిలినవన్నీ చెప్పావా అంది. ఏంటి మిగిలినవన్నీ అంది పూర్ణ. ఆద్య మీకు కోడల్ని వెతికింది అంది హాసిని వైపు చూస్తూ. మాట్లాడకక్కా ప్లీజ్ అన్నాడు ఆదిత్య. కోడలు వెతకడం ఏంటి, నాకు అర్థం కాలేదు అంది పూర్ణ. ఊరికే ఏదో చెప్తుందిలే మమ్మీ, ఇప్పుడు అవన్నీ ఎందుకు అన్నాడు ఆదిత్య మాట దాటేస్తూ. ఆదిత్య, మనం పార్టీ సెలబ్రేట్ చేసుకుందాం, ఇదిగో చూసావా ఇవన్నీ తెప్పించాను, కేక్ కూడా తెప్పించాను, ఎందుకంటే నువ్వు హీరోగా అయ్యావు కదా, దీన్ని సెలబ్రేట్ చేసుకుందాం అంది మాలతి. అక్కడంతా సందడిగా మారింది. ఒక 10 నిమిషాలున్నాక హాసిని, మేం వెళ్తాం, మా పెద్దమ్మ తిడుతుంది ఎక్కువసేపు ఉంటే అంది. అవును, ఆవిడ ఇంతసేపు ఉండి ఊరుకోవడమే గ్రేటు అన్నాడు మాధవ్. ఇదివరకులా లేదులే, ఇప్పుడు చాలా మారింది అంది. అవునా, పోనీలే అన్నాడు ఆదిత్య. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. శరత్, మీ ఆరోగ్యం ఎలా ఉంది అన్నాడు ఆదిత్య. బానే ఉంది, కాకపోతే ఇంకా చాలా రోజులు ఇలాగే ఉండాలి, మీ వల్ల ధైర్యంగా బయట తిరగలుగుతున్నాను అన్నాడు. నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఒక ఆవిడ హెల్ప్ చేయమని అడిగింది. అది ఎంతవరకు నిజమో తెలియదక్కా, నీకు నెంబర్ పంపిస్తాను, ఒకసారి అది ఎవరో కనుక్కోవా అన్నాడు వాసంతి దగ్గరకు వచ్చి ఆదిత్య. ఇది నాకు పంపించు, నేను ఇక్కడ ఉండగానే డీటెయిల్స్ నీకు చెప్తాను అంది వాసంతి. ఆదిత్య తన మొబైల్ ఆన్ చేసిన తర్వాత వచ్చిన మెసేజ్ని వాసంతికి ఫార్వర్డ్ చేశాడు. అయ్యో, చాలా రోజులైంది, ఇప్పుడు ఈవిడ దీని నుంచి బయటపడిందో లేదో అంది వాసంతి. అదే తెలీదక్క, అది నిజమో కాదో కూడా తెలీదు. ఇప్పుడు తీరా అడ్రస్ అది పట్టుకుని అక్కడికి వెళ్ళాక వీరభద్రంలా ఎవరైనా లేక యశస్వినో నన్ను ఇరికించడానికే అనుకో, ఇక మళ్ళీ దాని నుండి బయటపడాలంటే చాలా రోజులు పడుతుంది అన్నాడు. నేను మనిషిని పంపించి అన్నీ తెలుసుకుంటాను కదా, నువ్వు దీని గురించి దిగులు పడకు. ఎన్ని రోజులుంటావు ఇక్కడ అంది. 1 వీక్ అక్క, మళ్ళీ వెళ్ళాలి, షూటింగ్ చాలా వరకు అక్కడే అన్నాడు. అదే మంచిదేలే అంది. మా డాడీ ఏదో ఒకటి చేస్తాడు, ఇప్పటికే ఏం చేయలేక గిజగిజలాడుతున్నాడు అంది అశు వాళ్ళిద్దరి దగ్గరికి వస్తూ.
మేడం, ఇబ్బంది ఏం లేదు కదా అన్నాడు అశు కూడా వచ్చిన జయాన్ని చూస్తూ. లేదా ఆదిత్య, నువ్వు ఇచ్చిన ధైర్యంతో నేను ఏదైనా చేయగలను అనే నమ్మకం వచ్చింది. అందుకే అతని మాటల్ని చేతల్ని అన్నీ తిప్పికొట్టి ధైర్యంగా నిలబడ్డాను అంది జయ. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.